హాయ్ గైస్, ఈరోజు ఒక మిస్టీరియస్ ఐలాండ్ గురించి చెప్పబోతున్నాను. ఆ ఐలాండ్ చిల్లీ దేశానికి దగ్గరలో ఉండే పసిఫిక్ మహాసముద్రంలో ఒక మూలన ఉంటుంది. ఈ ఐలాండ్ పేరు ఈస్టర్ ఐలాండ్. ఈ ఐలాండ్లో మనుషుల సంచారం ఉండదు. అంతేకాకుండా ఈ ఐలాండ్లో అద్భుతమైన ప్రాంతాలు కూడా లేవు. బ్యూటిఫుల్ సీనరీస్ అంతకన్నా లేవు. ఈ ప్రాంతానికి టూరిస్టులు ఎవరు రారు. అయినా ఈ ఐలాండ్ ఒక ఫేమస్ ఐలాండ్. అసలు ఈ ఐలాండ్ దేంతో ఫేమస్ అయింది? ఈ ఐలాండ్లో ఉండే స్పెషాలిటీ ఏంటి? ఈ యొక్క ఐలాండ్ మిస్టరీని ఛేదించడానికి కొంతమంది పరిశోధకులు అక్కడికి వెళ్తున్నారు. అసలు ఇంతకీ ఈ ఐలాండ్ లో ఏముంది? ఈ ఐలాండ్ ఇంతలా ఫేమస్ కావడానికి కారణం ఏంటి? ఈ ఐలాండ్ ప్రపంచంలోనే ఒంటరి ఐలాండ్ గా ఉండడం కాదు, ఈ ఐలాండ్ లో ఉండే వింతైన విగ్రహాల వల్ల ఇది ఫేమస్ అవడం జరిగింది. మనుషులే ఉండరని చెప్పాను కదా, కానీ ఈ విచిత్రమైన విగ్రహాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఈ విగ్రహాలు ఈ ఐలాండ్ లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వెయ్యి విగ్రహాలకు పైగా ఉన్నాయి. ఇంతకీ ఈ విగ్రహాలను ఎవరు తయారు చేశారు? ఈ రోజటి ఈ వీడియోలో ఒక మిస్టరీని సాల్వ్ చేసే టైం వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం? అది పదిహేడు వందల డెబ్బై రెండు. ఇప్పటి వరకు మూడు వందల సంవత్సరాలు గడుస్తున్నాయి. జాకబ్ రాగ్విన్ అనే ఒక వ్యక్తి, యూరోపియన్ ఎక్స్ప్లోరర్, ఒక షిప్ లో వెళ్తూ వెళ్తూ పొరపాటున ఈ ఐలాండ్ కు వెళ్తాడు. ఈ ఐలాండ్ లో ఉండే విగ్రహాలను చూసి ఆశ్చర్యపోతాడు. అతను ఆ ఐలాండ్ లోకి ఎంటర్ అవుతూ ఉంటే ఆ విగ్రహాలు అతన్నే చూస్తున్నట్టు అనిపించింది. ఇక వాటిని సరిగ్గా పరీక్షించి చూస్తే ఆ విగ్రహాలు చాలా పెద్ద ఆకారాలలో ఉండడం గమనించాడు. ఐలాండ్ లో అడుగుపెట్టిన తర్వాత అతను ఆశ్చర్యపోయాడు. అతనికి ఒకటి కాదు, రెండు కాదు, వందల విగ్రహాలు అతని కంటపడ్డాయి. అన్ని నిలబడి ఎవరినో చూస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఒక విగ్రహానికి ఇంకొక విగ్రహానికి సంబంధమే లేదు. రకరకాల విగ్రహాలు రకరకాల ఆకృతుల్లో ఉన్నాయి. కొన్ని విగ్రహాలకు కండ్లు ఉంటే కొన్ని విగ్రహాలకు కండ్లు లేవు. కొన్ని నిలుచొని ఉంటే కొన్ని కూర్చొని ఉన్నాయి. అసలు ఈ విగ్రహాలు ఏంటి? ఈ విగ్రహాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని జాకబ్ ఆలోచిస్తున్నాడు. అక్కడనే ఉండి పరిశోధనను మొదలు పెట్టాడు. అయితే ఈ ఐలాండ్ కి ఈస్టర్ ఐలాండ్ అని పేరు ఎలా వచ్చిందో తెలుసా? జాకబ్ ఈ ఐలాండ్ లో అడుగుపెట్టిన రోజు ఈస్టర్, అందుకే ఈ ఐలాండ్ కి ఈస్టర్ ఐలాండ్ అనే పేరు వచ్చింది. మొత్తంగా చెప్పాలంటే ఒక ఐలాండ్ కి పేరు పెట్టాడు. అసలు ఈ విగ్రహాలు ఐలాండ్ పైకి ఎలా వచ్చాయి? ఈ ఐలాండ్ లో ఎవరు ఎందుకు ఈ విగ్రహాలను తయారు చేశారు? ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడైతే ఈ విగ్రహాలను ఏ ఎక్స్ప్లోరర్ కనిపెట్టాడో అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఐలాండ్ మీద పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఎంతో మంది సైంటిస్టులు, పరిశోధకులు అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాల మీద పరిశోధనలు చేస్తున్నారు. అసలు ఈ విగ్రహాలు ఈ ఐలాండ్ పైకి ఎలా వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి అనే ఆన్సర్స్ ని చెప్పలేకపోయారు. కానీ సైంటిస్టులు ఈ విగ్రహాలను పదమూడో సెంచరీలో తయారు చేసినట్టు ఒక అంచనా వేస్తున్నారు.
అంతేకాకుండా అక్కడికి వెళ్ళిన శాస్త్రవేత్తలు మరొకటి కనిపెట్టారు. ఈ ఐలాండ్ చాలా ఒంటరి ఐలాండ్. ఎందుకు ఇలా అంటున్నానంటే పసిఫిక్ మహాసముద్రంలో ఎక్కడనో విసిరేసినట్టు ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే దీని పక్కన ఉండే పీకెన్ ఐలాండ్ ఈస్టర్ ఐలాండ్ కి రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వేల ఆరు వందల కిలోమీటర్లో మంగారేవా అనే ఐలాండ్ ఉంది. ఇప్పుడు చిలీ దేశం నుండి ఈస్టర్ ఐలాండ్ దూరం చూద్దాం. చిలీ దేశం నుండి ఈస్టర్ ఐలాండ్ దూరం మూడు వందల యాభై రెండు కిలోమీటర్లు. ఇప్పుడు గనక ఈ ఈస్టర్ ఐలాండ్ కి వెళ్ళాలనుకుంటే వేరే దారి లేదు, విమాన ప్రయాణం తప్పించి. చిలీ నుంచి ఈస్టర్ ఐలాండ్ కి వెళ్ళడానికి విమాన ప్రయాణం ఐదు గంటలు ఉంటుంది. మారుమూలన ఈ ఐలాండ్ లో వెయ్యికి పైగా విగ్రహాలున్నాయి. ఆ విగ్రహాలను మోయి అంటారు. ఈ విగ్రహాలను పరిశీలించి పరిశోధించి చూస్తే ఆ విగ్రహాలకున్న ముక్కు చాలా పెద్దగా ఉంటుంది. అంతేకాకుండా ఆ విగ్రహాలకు పదునైన గడ్డం కూడా ఉంటుంది. అంతేకాకుండా శరీరంలోని సగభావ శరీరంలోని సగభాగం వరకు తల ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఇవన్నీ సముద్రపు అంచున నిలబడి ఉంటాయి. కొన్ని విగ్రహాలు సముద్రం వైపు చూస్తూ ఉంటే కొన్ని విగ్రహాలు నేలపై చూస్తూ ఉంటాయి. ఈ విచిత్ర విగ్రహాలను చూసి పరిశోధకులు తమ మెదడుకు చాలా పదును పెట్టారు. అయితే అసలు విషయం తెలియకపోయినా కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ బయటపడ్డాయన్నమాట. ఐలాండ్ మధ్యలో కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలు సగభాగం వరకు మాత్రమే ఉన్నాయి. వీటిలో అన్నిటికన్నా పొడవైన విగ్రహం ఎత్తు ముప్పై ఐదు ఫీట్లు, అంటే ఒక బస్సు పొడవు ఉంటుంది. విగ్రహం బరువు తొంభై వేల కేజీలు. ఈ విగ్రహాన్ని లేపాలన్నా కాస్త జరపాలన్నా వందల మంది కూడి పనిచేస్తేనే జరుగుతుంది. తవ్వకాల సమయంలో ఒక విగ్రహం బయటపడింది. ఆ విగ్రహం పూర్తి కాని విగ్రహం. అంచనా ప్రకారం చూస్తే విగ్రహం ఎత్తు డెబ్బై అడుగులు ఉండొచ్చంట. ఆ విగ్రహాన్ని గనక పూర్తి చేసుంటే మూడు వందల టన్నుల వరకు బరువు ఉండొచ్చు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నిజంగా రాళ్లను చెక్కి ఇంత పెద్ద విగ్రహాలను తయారు చేయడం మాటలు కాదు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎంతగానో కష్టపడి చేశాను. ఎడిటింగ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. కాబట్టి నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోకి టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్. మీ అందరూ నాకు సపోర్టివ్గా ఉంటే ఎన్ఎస్డి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఈ స్టాచ్యూస్ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలంటే నేను నెట్లో రీసెర్చ్ చేసి పార్ట్ టూ చేస్తాను. పార్ట్ టూ కావాలి అనుకునేవారు పార్ట్ టూ అని కింద కామెంట్ చేసి చెప్పండి. Stay tune for the next video. Until then మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye.